సంక్రాంతి సీజను సమ్మరు ఉండాల్సినంత ఇంట్రెస్టింగ్గా కనిపిస్తోంది ఈసారి దసరా గ్రౌండ్. అక్టోబర్ పదిన వస్తున్నానని అప్పుడెప్పుడో అనౌన్స్ చేశారు తారక్ అండ్ రజనీ. కానీ తారక్ తప్పుకున్నారు, రజనీ సైలెంట్ అయిపోయారు. ఇలాంటి సిచ్యువేషన్లో నేను అదే రోజు వస్తున్నా అని కన్ఫర్మ్ చేసేశారు కంగువ. అంతా కూల్ కదా అనుకుంటున్న సమయంలో తలైవా ఇచ్చిన ట్విస్ట్ అద్రిపోయిందంటున్నారు ఫ్యాన్స్. మరి ఆ ట్విస్ట్ ఏంటో చూద్దాం.
దేవరా సెప్టెంబర్ ఇరవై ఏడుకి ఫిక్స్ అయ్యాక వండర్ఫుల్ డేట్ మాకు దక్కిందోచ్ అని గట్టిగా అనుకున్నారు కంగువా టీం. మా సినిమా సబ్జెక్టే వేరు, మా స్థాయి వేరు అంటూ డిక్లేర్ చేసేశారు. తాము రంగంలోకి దిగుతున్న రోజు ఇంకా ఎవ్వరూ రావడానికి సాహసించరు అనే కాన్ఫిడెన్స్ కనిపించింది వారి మాటల్లో. రీసెంట్గా రిలీజ్ అయిన కంగువా ట్రైలర్ చూశాక ఫక్తు యాక్షన్ సినిమా అని ఫిక్స్ అయ్యారు జనాలు. గిరిజన తెగల మధ్య ఎదురైన స్పర్ధలు, పోటీలు, పోరాటాలు వంటి నేపథ్యంలో కథ సాగుతున్నట్టుగా అనిపించింది. మొన్న మొన్నటిదాకా అక్టోబర్ పది సూర్యకి సోలో డేట్ అనుకున్నారు తంబీలు. అక్టోబర్ పది మీద ముందు నుంచి నా దృష్టి ఉంది అంటున్నారు సూపర్ స్టార్ రజనీకాంత్. వేట్టయన్ సినిమాని అక్టోబర్ టెన్త్న రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఏడాది కల్కితో ప్రూవ్ చేసుకున్న అమితాబ్, పుష్ప సీక్వెల్తో రెడీ అవుతున్న ఫాహద్, మన రానా కీ రోల్స్ చేశారు ఈ మూవీలో. వేట్టయన్ సినిమా షూటింగ్ పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే ప్రమోషన్స్లో కూడా స్పీడ్ పెంచాలని ప్లాన్ చేస్తోంది టీమ్. సో ఈసారి అక్టోబర్ పది తలైవర్ వర్సెస్ సూర్య అన్నట్లుగా ఉండబోతోంది.